పోతే ఉందని అర్థం చేసుకోవడం ఎలాగా? అనుభవం చేతనే తెలుసుకోవాలి. అనుభవం చేతను అంటే సాధన చేసి మనస్సు చేతనే తెలుసుకోవాలి, కానీ మాటలతో అందేది కాదు. మనస్సుతో తెలుసుకోవాలంటే మామూలు మనస్సు పనిచేయదు. ఆ మనస్సుని మళ్ళీ పొటెన్సీలో పెట్టాలి, హోమియో వైద్యంలాగా. అప్పుడు కానీ దాని సంగతి మనకి లొంగదు. అటువంటిది అది. ఎలాగా దాని సంగతి తెలుసుకోవడం అంటే, చూడండి, మనం కంటితో ప్రతి వస్తువుని చూస్తాం. కన్నుని దేనితో చూస్తాం? కన్నుంది, దాని శక్తి ఎంతటిది అని మనస్సుతో తెలుసుకుంటాం, కానీ మరో రకంగా దానిని తెలుసుకోవడం అనేది మనకి కుదిరేది కాదు. అందుచేత ఈ మొత్తానికి మూలమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి మనకి అడ్డుపడేది ఒకటి ఉంది. ఆ అడ్డు ఏమిటో తెలుసుకోవాలి. అది చాలా కీలకమైనటువంటి విషయం. ఎలాగా ఆ అడ్డు మనకి తెలుస్తుంది? ముందు ఒక గుర్తు చెప్పుకుందాం. నిజానికి సిద్ధాంతం ప్రకారం ప మొత్తం అంతటా వ్యాపించి ఉన్నది ఒక్కటే వస్తువు. అది ఆత్మ, పరమాత్మ, బ్రహ్మము, ఏ పేరు పెట్టండి, ఆ ఒక్కటే ఉంది. రెండో వస్తువు అంటూ లేనే లేదు. లేనే లేదని గుర్తించడం ఎలాగా? చాలా కష్టం కదా. గుర్తించడం అంత సాధ్యమైన విషయం కాదు. ఇప్పుడు కొన్ని గుర్తులు తెలుసుకోవడానికి చెప్పారు పెద్దలు, భాష్యకారులు మొదలైన వారు. నాయనా, మొద ఉన్నది ఒకే వస్తువు, అది ఆత్మ పదార్థము. అది ఏ మాట చే చెప్పబడుతుంది? పూర్తిగా తెలిసినా తెలియకపోయినా ఆత్మ అంటే నేను, నేను అనే మాట చే చెప్పబడుతోంది. ఈ నేను అనే మాటకి వ్యతిరేక పదం ఒకటి ఉంది. అదేమిటి? నువ్వు అనే మాట. ఉదాహరణకి ఒక వ్యక్తిని, జీవుణ్ణి తీసుకుందాం. నాలో నేను అనేటువంటి వస్తువు ఒకటి ఉంది. దీనికి విరుద్ధమైంది ఏమిటి? నువ్వు మాత్రమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న సమస్తము దీనికి వ్యతిరేక పదార్థమే. ప్రపంచంలో ఉన్న సమస్తమే కాదు, నేను అంటున్నావే, నీ శరీరంలో ఉన్నాయి కొన్ని భాగాలు, అది కూడా దీనికి వ్యతిరేకమైనదే. ఆ లోపల ఉన్న నేను అనే పదార్థానికి ఇవి కూడా వ్యతిరేకమైనవి. ఏమున్నాయి వ్యతిరేకమైనవి? నేను అంటే ఈ శరీరం, ఈ శరీరం నేను కాదు. అలాగే ఈ శరీరానికి పిమ్మట ప్రాణం ఉంది. ప్రాణం కూడా నేననే మాట చేత చెప్పబడదు. ఇంద్రియములు ఉన్నాయి, ఇవి కూడా చెప్పబ నేననే మాట చేత చెప్పబడదు. మనస్సు అది నేననేటువంటి మాట చేత చెప్పబడదు. బుద్ధి ఇది కూడా నేననేటువంటి మాట చేత చెప్పబడదు. ఇవేవి శాశ్వతం కాదు, అయినట్టు పైకి కనపడుతూ ఉంటాయి. వైద్యశాస్త్ర ప్రకారం మన శరీరంలో ఉండేటువంటి చర్మం, మా కండరాలు, రక్తం, ఇవన్నీ కోశాలు, సప్తకోశాలు. ప్రతి ఏడేళ్లకి ఒక్కసారి ఈ కోశాలు మారిపోతూ ఉంటాయి. చిన్నపిల్లవాడు యువకుడు, యువకుడు వృద్ధుడు అయినట్టు ఏమి మారినా ఆ వ్యక్తి అతడే కదా. అలాగే మన శరీరంలో కోశాలు మారిపోయినప్పటికీ ఈ శరీరం అదే కదా. అలాగే ఈ జన్మ విడిచిపెట్టి మరో జన్మ ఎత్తినప్పటికీ లోపలున్నటువంటి ఆత్మ మాత్రం అదే. అర్థం చేసుకోవాలి. ఎందుకోసం మనం దీనిని గ్రహించలేకపోతున్నాం, మన అనుభవాలు ఎలా ఉన్నాయి అన్న సంగతి తెలుసుకోవాలి. ఒక్కటి గమనించండి, ఒక వ్యక్తి ఉన్నాడు, అతని భార్యకి ఏమీ బాగాలేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఎంత వైద్యం చేయించినాను. ఎవరో మిత్రుడు వచ్చి పలకరించాడు, నాయనా ఎలా ఉన్నావు, కులాసాగా ఉన్నావా, ఏమిటి బాగున్నావా? ఏమోనండి నా పరిస్థితి ఏం బాగాలేదన్నాడు. అదేమిటి బాగానే మాట్లాడుతున్నావు, ఆరు అడుగుల విగ్రహం ఉన్నావు, బలంగా ఉన్నావు, ఏ లోటు లేదు, బాగా లేదంటావేమిటయ్యా అంటే, నా భార్య పరిస్థితి బాగా లేదండి, బాధగా ఉంది. తను బాగానే ఉన్నాడు, కానీ భార్య పరిస్థితి బాగాలేదు కనుక ఆ భార్యకి వచ్చినటువంటి ఇబ్బందిని తన మీద ఆరోపించుకొని తనలోనే ఉంచుకుని ఏమంటున్నాడు, నా పరిస్థితి బాగా లేదంటున్నాడు. ఇక్కడ పరిస్థితి ఏమైంది, ఇతడు తన భార్యతో ఐక్యం చెందాడు, తాదాత్మ్యం చెందాడు. ఇప్పుడు తను తానుగా ఉండటం లేదు, తన భార్యగా మారిపోతున్నాడు. మారిపోయి నాకేమీ బాగా లేదంటున్నాడు. ఇది ఒక భార్య విషయమే కాదు, పిల్లలు కావచ్చు, ఇల్లు వాకిలి కావచ్చు, సంపద కావచ్చు, ఎక్కడ తేడా వచ్చినా బాగా లేదంటాడు. ఈవేళ మన అజ్ఞానం ఎంతవరకు ఉంది?
పిల్లల్ని చూడండి, క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది అనుకోండి, ఉదాహరణకు మన ఇండియా ఓడిపోయింది అనుకోండి, ఇంకా వేళవాడు తిండి తిండు, ఇంట్లో ఎవడిని తిండి తిన్నెవడు. నా ఫేవరెట్ ప్లేయర్ ఏ విరాట్ కోహ్లీలో డక్అవుట్ అయిపోయాడు అనుకోండి, సున్నాకేను, ఇక వాడికి తోచదు, డక్అవుట్ అయిపోయాడు, డక్అవుట్ అయిపోయాడు. ఇక్కడే కాదు, రాజకీయ పక్షాలు కూడా ఎవడ పార్టీ వాడు. వీడికి వాటికి వాస్తవానికి ఏమిటి సంబంధం? వాస్తవ సంబంధం ఏమీ లేదు. ఇతడు ఏం చేస్తున్నాడు? అవన్నీ నావి అనుకుంటున్నాడు. నావనుకుంటే పర్వాలేదు, ఇంకా లోతుగా వెడితే అవన్నీ నేనే అనుకుంటున్నాడు. అంచేత మనలో నేను రెండు నేనులు ఉన్నాయి. అసలైన నేను వేరు, ఆత్మ పదార్థం. నకిలీ నేననేది ఇంకోటి ఉంది, అది కొంచెం డూప్లికేట్ నేను. ఆ డూప్లికేట్ నేనేమిటి? వీటిని అన్నిటినీ, బయటనున్న వాటిని అన్నిటినీ నావి, అవే నేను అని అనుకునేటువంటి అది డూప్లికేట్ నేను. అది అసలైనది కాదు. దానిని చూచు నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? జన్మజన్మల నుంచి మనకి వచ్చినటువంటి అజ్ఞానం ఒకటి ఉంది. ఈ అజ్ఞానం అసలైన వస్తువుని కనపడకుండా చేస్తుంది. ఆయన ఒకచోట భగవత్పాదుల వారు చక్కటి మాట చెప్పారు. ఏకో వారిజ బాంధవ క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్వా లోచన గోచరోపి భవతి. ఏమయ్యా, సూర్యుడున్నాడు, ఆకాశంలో బ్రహ్మాండంగా వెలిగిపోతున్నాడు. ఈ అంతకు ముందు రాత్రి ఎంత కటిక చీకటి ఆవరించి ఉన్నా మొట్టమొదట ఒక్క వెలుగు రేఖ వచ్చిందంటే చాలు, ప్రపంచమంతా నాకు చక్కగా కనపడుతోంది. కానీ ఉపనిషత్తులు వేదాలు ఏం చెప్పాయంటే, ఓ పరమాత్మ, నువ్వు కోటి సూర్యుల కాంతి కలిగిన వాడవని చెప్పాయి. మరి నువ్వెందుకు కనపడవు మాకు? ఈ ఒక్క సూర్యుడే ప్రపంచాన్నంతనీ భాసింపజేస్తున్నాడు. నువ్వు కోటికు కోటి సూర్య భాసమానుడవు, నువ్వు ప్రభా భాసమానుడవు, నువ్వు నాకెందుకు కనపట్టలేదు నువ్వు? అహో కీదృగ్భవేన్ మమ మత్తమః. దీన్ని బట్టి నా అజ్ఞానం ఇంతకంటే ఎంత ఎక్కువగా ఉందో కారణం అది. నా అజ్ఞానం ఇంకా ఎక్కువగా ఉంది అంతే కదా. బయట కోటి సూర్యులున్నా వాడికి కంటికి చూచే శక్తి లేదనుకోండి, వాడి గుడ్డితనం వచ్చింది, ఏం చూడగలుగుతాడు? చూడలేడు. ఈ గుడ్డితనం ఒక్క రకమే కాదు, గుర్తుపెట్టుకోండి. అన్నిటికంటా పెద్ద గుడ్డితనం ఏమిటంటే అధ్యాస అని పేరు వేదాంత శాస్త్రంలో.
అధ్యాస అంటే ఏమిటి? తనకి సంబంధం లేని దానితోటి తాను తాదాత్మ్యం చెందుట, అది అధ్యాస అనేటువంటి మాటకి. దానిని తొలగించుకోవాలి. దానిని తొలగించుకుంటే ఇది పోతుంది. అంచేతనే భగవత్పాదుల వారు భాష్యంలో బ్రహ్మశబ్దస్య హి వ్యుత్పాద్యమానస్య నిత్య శుద్ధత్వాదయోర్థా ప్రతీయంతే, ఇంకా మాటల్లోకి వెళ్ళను. బ్రహ్మము అనే మాటకి పరిశుద్ధమైనది, అంతటా వ్యాపించి ఉన్నది, ఆద్యంతములు లేనిది, అనుభవము చేతను తప్ప విడిచి మరే విధముగా మరే విధముగాను గ్రహించుటకు వీలు కానిది. నువ్వు అనుభవం చేత గ్రహించాలి. ఇంకొకళ్ళు ఎవళ్ళు దీన్ని టార్చ్ లైట్ వేసి చూడు అని చూపించలేడు. అది నీలో ఉన్నది, నీలో ఉన్నదే అంతటా ఉంది. ఇప్పుడు దీన్ని ఊరికే గుర్తు చేసుకోవడానికి మనం ఎలా, మనలో ఉన్నమాట వాస్తవమే. ఆకాశంలో సూర్యబింబం దేదీప్యమానంగా ప్రకాశిస్తోంది. మనం ఒక మంచి చెరువు సమీపంలో ఉన్నాం. ఆ సూర్యబింబం ఆ చెరువులో ప్రతిఫలించింది. దానిని ప్రతిబింబము అని అంటాం. దానికేసి చూశాం. దీనికి ఒక కాంతి ఉంది, బాగానే ఉంది. ఈ లోపులో ఒక చిన్న గాలి తెరకి ఆ చెరువులో నీరు కదలడం మొదలైంది. అయ్యేటప్పటికి ప్రతిబింబం కూడా కదులుతోంది. ఉదాహరణకి ఆ చెరువులో నీరు ఇంకిపోయింది, ప్రతిబింబం కనపడదు. ఆకాశంలో ఉండే సూర్యుడు మాత్రం ఇంతకు మునుపు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉంటాడు. ఇప్పుడు మన అంతఃకరణం, మామూలు మాటలకి మనస్సు అంటున్నాను, వేదాంత శాస్త్ర ప్రకారం లోపలికి వెడితే ఇక్కడ ఇంకా కొంచెం భేదాలు ఉన్నాయి సామాన్యులకి తెలియడం కోసం. మన అంతఃకరణము అనేటువంటిది ఒకటి ఉంది మనకి, అది ఒక చెరువు నీరు లాంటిది. కాసేపు అందులో ఆత్మ ప్రతిఫలిస్తోంది. ఆ ప్రతిఫలించిన దాన్నే మనం జీవుడు అంటున్నాం, గుర్తుపెట్టుకో. వాస్తవానికి శాస్త్ర ప్రకారం ఇప్పుడు మనం ఈ నీరు కదిలితే ప్రతిబింబం కదులుతోంది అనుకుంటున్నాం కదా, కదలిక నీటిక ప్రతిబింబానిక. ప్రతిబింబం కదులుతున్నట్టు కనపడుతోంది, కానీ అసలైన బింబం ఆకాశంలో ఉన్న బింబానికి ఏ విధమైనటువంటి కదలిక దానికి లేదు. అంటే మనం అనుభవించేటువంటి కష్టసుఖాలకి మన మనస్సు అనేటువంటి నీరు ఇటు అటు కదిలిపోతుంది.
కదిలిపోయి ఏం చేస్తున్నాం? ఈ లోపల నిలకడగా ఉన్నటువంటి ఆత్మని మనము గుర్తించలేకపోతున్నాం. అంచేత మనం ఏం చెయ్యాలి? ఇవేవీ అసలైన నేను కాదు, అసలైన నేనును సాక్షాత్కరించుకోవాలి. అంటే ఏం చెయ్యాలి? మీరు పూజ, భక్తి, ఉపాసన ఇవన్నీ సామాన్య మానవులుకి అవసరమే. ఎందుకు అవసరం? ఎంతసేపు చూసినా అతడికి డబ్బు దశకం, ఫలానా వాడిని ఏమైనా దెబ్బతీసేయాలి, రాగద్వేషాలే కదా. జాగ్రత్తగా ఆలోచించండి. రెండు ప్రధానమైన ఇబ్బందులు మనస్సుకు వచ్చేవి, కామం, లోభం. అరిషడ్ వర్గాలలో ఎక్కువ ఇబ్బంది పెట్టేవి రెండే. కామం మామూలు విషయం కాదది. అంచేతనే కామం వల్ల వచ్చే కష్ట నష్టాలు తెలియడానికి వాల్మీకి మహర్షి రామాయణం రచించాడు. వేల వందల మంది భార్యలు ఉన్నప్పటికీ రావణాసురుడు పాపం రాముడికి ఉన్న ఒక్క భార్యని ఎత్తుకుపోయి, ఈ రాముడికి ఒక్కతే భార్య పాపం ఎత్తుకుపోయి ఎంతమంది చెప్పినా ఏమనన్నాడు. వాడికి లోకజ్ఞానం లేదా ముల్లోకాలు జయించాడు. కానీ కామం అంత బలమైంది, దృష్టిలో పెట్టుకోండి. దానివల్ల వచ్చే కష్ట నష్టాలు చెప్పడానికే వాల్మీకి రామాయణం రచించాడు. రెండవ బలహీనత లోభం. ప్రతి వస్తువు నాకే కావాలి, అవతల వాడికి ఉండకూడదు. ఇది రెండు ఒకదాంతో ఒకటి ఇమిడి ఉంటాయి. అక్కడ ఇందాక రావణాసురుడికి కూడా సీతాదేవి నాకే కావాలి, రాముడికి ఉండకూడదు, వాడికి ఉంది. అవి రెండు లోభం కూడా ఒకటి ఉంటే దాని వెనకాల ఇవి ఉంటుంది. లోకంలో ఓ మాట ఒకటి ఉంది, వాడికి ఏ రోగం లేదండి, క్షయరోగం మాత్రం ఉందన్నట్ట. అది ఉంటే అన్నీ ఉంటాయి దాన్ని అనుసరించి. అలాగా అలాగే వీడికి లోభం, అక్కడ కామం రావణాసురుడికి, దుర్యోధనుడికి లోభం. న్యాయానికి రాజ్యమంతా ఎవరిది? ధర్మరాజుది. చాలా శాస్త్రం ఉంది అక్కడ. వీడేమంటాడు, అది పుచ్చుకుని కనీసం ఐదూళ్ళమ్మన్నా ఐదుగురికి సూది మనం మోపినంత ఇవనన్నాడు వాడిది. అంచేత ఈ లోభం వల్లనే మహాభారత యుద్ధం నడిచింది. లోభం వల్ల వచ్చే కష్ట నష్టాలు చెప్పడానికి మహాభారతం రచించాడు వ్యాస భగవానుడు. ఆ రెండింటికి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇందులో మిగిలినవి ఉంటాయి, లేకపోవడం అనేది ఉండదు. ఈ సృష్టి మొత్తం మీద మానవులలో ఉండేటువంటి బలహీనతలు ప్రధానమైనవి రెండే రెండు. అరిషడ్వర్గం ఆరు ఉన్నాయి, వీటికి తోకలు మిగిలినవి.
ఈ రెండింటికి మిగిలినవి తోకలు. వీటి సంగతి మీరు తెలుసుకోండి నాయనా అని మానవాళికి అందరికీ ఉపదేశించడానికి వ్యాసవాల్మీకులు రామాయణ భారతాలు రచించారు. నేనంటూ ఉంటాను, మానవ మనస్తత్వం యొక్క లోతుపాతులు తెలిసిన వాళ్ళు మన భారతీయ మహర్షులైనటువంటి వాల్మీకి వ్యాసులు తప్ప విడిచి మిగిలిన వాళ్ళు కాదు. ఇంత బాగా తెలిసిన వాళ్ళు, ఇంత బాగా తెలిసిన వాళ్ళు వీటిని జయిస్తే మీరు ఉద్ధరింపబడతారు. ఇప్పుడు మనల్ని బంధించేవి ఇవి, మిగిలినవన్నీ వీటికి తోకలు, మిగిలిన ఇబ్బందులన్నీ కూడాను. అంచేత మన మనస్సుని వీటి నుంచి వెనక్కి మళ్ళించాలి. అంచేతనే ఏం చెయ్యాలి? ఈ దేహం నేను కాదు. ముందు ఎక్కడ మొదలెట్టాలి? ఇల్లు వాకిలి పెళ్ళాం పిల్లలు నేను కాదు అంటే ఇదేమిటండి, బోల్డు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు, పాపం పెళ్ళాన్ని తెచ్చిపెట్టుకున్నాడు, పిల్లలు కూడా పుట్టాడు, వీళ్ళందరినీ వదిలేయమనా? వీళ్ళందరినీ వదిలేయమని కాదు. కృష్ణ పరమాత్మల పదహారు వేల ఎనమండుగురు ఉన్నప్పటికీ అభ్యంతరం లేదు భార్యలు. కానీ నువ్వు ఎక్కడి నుంచి తప్పించాలి దీన్ని? వీటి మీద ఉండేటువంటి మమకారం, ఇది నాది అనే భావం పైకి చెప్పక్కర్లేదు. అలాగే ఇందాక మనం అనుకున్నామే, భార్యకు బాగా లేకపోతే నేను బాగా లేనని బాధపడుతూ ఉంటాడే, అది అదొక రకమైన అహంకారం, అది నకిలీ అహంకారం అని చెప్పాను నేను. అంచేత ఈ మమకారం, ఈ నకిలీ అహంకారం, ఈ రెండిటిని మనం విడిచిపెట్టేయాలి. విడిచిపెట్టేసినప్పుడు నువ్వు జనక మహారాజుల రాజ్యపాలనం చేస్తున్నా, శ్రీకృష్ణ పరమాత్మలాగా పదహారు వేల ఎనమండుగురు భార్యలని ఏలుకుంటూ ఉన్నా మనకి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. అది లేకే మనం ఈ కష్ట నష్టాలకి గురి అవుతున్నాము. ఇవేమీ లేకపోయినా వీడికి ఉన్న దుస్సంస్కారం కొద్దీ వాటి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. వాటి గురించి ఆలోచించకూడదు. ఇప్పుడు ఏతావాత అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మే వాస్తవానికి నాలో కూడా ఉన్నాడు. నేను ఆ పరమాత్మని గుర్తించలేకపోవడానికి మళ్ళీ ఒక్కసారి సారాంశం చెబుతున్నాను. ఏం చేస్తున్నాం? అన్నమయ కోశం శరీరం. ఏమంటున్నాం ఇక్కడికి వచ్చేటప్పటికి? నేను లావుగా ఉన్నాను, అలాగే నేను సన్యాసిని, నేను గృహస్థుని, నేను బ్రాహ్మణుణ్ణి, క్షత్రియుణ్ణి, ఇవన్నీ శరీర ధర్మాలు. ఈ శరీర ధర్మాలని నేను అనే దాని యందు ఆరోపించి నేను అంటున్నాం. ఈ ధర్మాలు వాస్తవానికి పరమాత్మకి ఏ లక్షణం లేదు, దేంతోనూ అంటుకోడు. కానీ దీనికి ఈ లక్షణాలన్నీ పరమాత్మ యందు ఆరోపించి, ఆ పరమాత్మ ఎవరు? మన లోపల కూడా పరమాత్మ ఉన్నాడు. ఇందాక చెరువులో ప్రతిబింబం అని చెప్పానే, వాస్తవానికి ఆ ప్రతిబింబానికి పైనున్నటువంటి బింబానికి వాస్తవంలో భేదం లేదు. నీరు కదిలితే ప్రతిబింబం కదులుతూ ఉంది, తేడా నీటి వల్ల వచ్చింది ఆ ప్రతిబింబానికి. కానీ ఈ ప్రతిబింబం ఉండొచ్చు పోవచ్చు, ఆకాశంలో ఉన్న పరమా ఈశ్వర సూర్యుడు అలాగే ఉంటాడు. నువ్వు జీవుడు అంటున్నావు, ఊరికే ప్రతిబింబం అని కొంతవరకు తెలియడం కోసం చెప్పినటువంటి దృష్టాంతం. నిజానికి వీడు కూడా దేంతోనూ సంబంధం లేనివాడే. ఆ సంబంధం లేని ఈ వ్యక్తికి లోపలున్నవాడికే జీవ సాక్షి అని పేరు వేదాంత శాస్త్రంలో. అతడికి సాక్షి అని పేరు. ఆ సాక్షికి ఏ సంబంధం లేదు. వీ వాడు అసలైన నేను, ఆ సాక్షి అన్నవాడే అసలైన నేడు. ఈ అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోశములతోటి సంబంధించినటువంటి వాడు నకిలీ నేను అనుకున్నాను చూసారా, వీడు నకిలీ నేను. ఈ నకిలీ నేను మనం దూరం చేసుకోవాలి. చేసుకుంటే ఆ అసలైనటువంటి నేననేది మనకి సాక్షా సాక్షాత్కరిస్తుంది. దీనికి శంకరులు ఒక చక్కటి ఉదాహరణ చెప్పారు. రెండే నిమిషాల్లో ముగించేస్తాను. ఒక చక్కటి ఉదాహరణ చెప్పారు. కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు ఒక పార్కులో. ఆడుకుంటూ ఉండగా దూరానికి వాళ్ళకి ఒక ఏనుగు కనపడింది. పిల్లలకి ఎంత సరదా, పిల్లలకి ఒకటే మనం సరదా పడతాం ఏనుగు కనపడితేను. ఒరే ఏనుగురో అన్నాడు అక్కడ. ఒకడు వెనకాల ఒకడు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయారు. ఎంత బాగుందో ఏనుగు ఇంచక్కాను, ఎంత బాగుందో ఎంత బాగుందో అని చుట్టూ దూరం నిలబడి చూస్తున్నారు. ఒక క్షణానికి అందరూ కుర్రాళ్ళు తెలియ చొరవైన వాళ్ళు ఉంటారు కదా, భలేగా ఉందిరా ఏనుగు, మాట్లాడటలేదురా, మనం దగ్గరకు వస్తాను. మాట్లాడకపోతే లోకు కడతారు కదా, లోక స్వభావం కదా, పిల్లల స్వభావం. దగ్గరికి వెళ్ళాడు, అయినా మాట్లాడటలేదు. ఇంకో నాలుగు అడుగులు బాగా దగ్గరికి వెళ్ళాడు. బాగా దగ్గరికి వెళ్ళి సరదా కొద్దీ వాడు చటుక్కుని వెనకాల నుంచి దూరంగా ఉండి ఆ తోక మీద చెయ్యేశాడు.
తోకొచ్చు కొడుతుంది అనుకుంటారు. నిన్న మొన్న పేపర్లో పాపం ఎవరో యువకుడిని ఏనుగు తొక్కేసి చంపేసిందిట, నిన్నే మొన్నో జరిగిందిట. అదేం మాట్లాడటం లేదు. ఈ కుర్రాడికి ధైర్యం వచ్చింది. తొండం పట్టుకు లాగాడు, గట్టిగా ఉంది. కాళ్ళు పట్టుకు చూశాడు, గట్టిగా ఉంది. ఒరే ఇది కొయ్య బొమ్మరోయ్ అన్నాడు ఒక్కసారి. ఇది బొమ్మరా బాబు, అసలైన ఏనుగు కాదురా బాబు, అసలైన ఏనుగునికి వచ్చానురా, హాయిగా మన క్రికెట్ మనం ఆడుకుందాం రండి అని మళ్ళీ వెళ్ళిపోయారు. ఇక్కడ చమత్కారం ఏమిటంటే, వీడికి ఇప్పటిదాకా వాళ్ళు ఏం చూశారు? ఇందులోనూ ఏనుగునే చూశారు. వీళ్ళకి ఏనుగు కనపడుతూ ఉన్నంతసేపు కొయ్య కనపడలేదు, కర్ర కనపడలేదు. పట్టుకు తడివి చూశాక కొయ్య కనపడింది, కర్ర కనపడింది, ఇక ఏనుగు కనపడ్డం మానేసింది. చూసారా? అలాగే మనకి పరమాత్మ సాక్షాత్కారం జరగకుండా ఉన్నంతసేపు మనకి ఈ ప్రపంచము, నువ్వు, ఈ నకిలీ నేను, డూప్లికేట్ నేను అన్నాను కదా, ఇవే మనకు కనపడుతూ ఉంటాయి. ఆ సాక్షి అనేది మనలోనే ఉంది. జీవసాక్షి ఏదైతే ఉందో దీనికి సంబంధం లేకుండా ఆ సాక్షినే నేను. సాక్షి అంటే ఏమిటండి? తగువులు పడుతూ ఉంటే దూరంగా సంబంధం లేకుండా చూసినేవాళ్ళు. ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే ఆ ఇద్దరిలో చేరకుండా దూరంగా ఉండి గమనించేవాడు సాక్షి. అలాగే దేహేంద్రియ ప్రాణమనోబుద్ధి అహంకారములు ఏవైతే ఉన్నాయో వాటిల్లో చిక్కుకుపోకుండా పైనుండి వాటి తీరుతెన్నుల్ని గమనించేవాడే సాక్షి. వాడు జీవసాక్షి. ఆ జీవసాక్షి అసలైన జీవసాక్షి అతడే నేను అని మనం తెలుసుకోవాలి. ఇది అంత సామాన్యం కాదు. బాగా విచారణ చెయ్యాలి, ధ్యానం చెయ్యాలి, అక్కడ మనస్సుని లగ్నం చెయ్యాలి, దానికి ఎన్నో నియమాలు పాటించాలి. ఇంత చేసినప్పుడే మనం ఈ ఆత్మని మనం సాక్షాత్కరించుకోగలుగుతాము. ఉన్న ఇబ్బంది అది. ఈ విధంగా విచారణ చెయ్యండి. ఒక్క మాట, మీరు ఊరూరా మారుమూలల్లో కూడా మన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు చాలా అవసరం ఇవాళ ప్రచారం చేయడానికి. మరింత బాగా ప్రచారం చేసే శక్తి ఆ పరమేశ్వరుడు మీకు ఇవ్వాలి అని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.